హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక మంచి అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు పెరిగాయా, స్థిరంగా ఉన్నాయా, తగ్గాయా అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియో అనేది మీరు షేర్ చేసినట్టయితే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో మనం చూసేద్దాము.
ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలోని స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు వన్ కిలో వెండి ధర ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలో పెరుగుదల అనేది కొంచెం భారీగానే ఉందన్నమాట. సో చూశారు కదా, ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.